ఇక కేసీఆర్ గురించి వీళ్ళు మాట్లాడతారు. కేసీఆర్ కాలు గోటి సరిపోతారు అధ్యక్ష వీళ్ళు.
వెంకటరామరెడ్డి, శ్రీ శ్రీ కె వెంకటరామరెడ్డి గారు, శ్రీ కె వెంకటరామరెడ్డి గారు, బీజేపీ.
తెలంగాణ
శ్రీ కె కె వెంకటరామరెడ్డి గారు, నే నేను ప్రసంగాలు చేయొద్దు అని చెప్పిన, చర్చ చేయమన్నా చర్చ చేయమన్నా అయిపోయింది, అది క్లోజ్ అయిపోయింది. మళ్ళీ మళ్ళీ దాన్ని డివేట్ చేయొద్దు అంటున్నా నేను. నేను మళ్ళీ డివేట్ చేయొద్దు, చర్ చర్చకు రండి అని చెప్తున్నా. చర్చ ఇచ్చిండు, సమాధానం ఇచ్చినాక కూడా మళ్ళీ ఎందుకు స సభను గందరగోళపరచనికేనా? మాట్లాడమని చర్చ మాట్లాడమనండి. జగదీశ్వర్ రెడ్డి గారు, దయచేసి డిమాండ్స్ పై చర్చ చేయండి, డివియేట్ కాకండి.
సార్, సార్ సార్ దయచేసి దయచేసి నేను మీకు మళ్ళీ వంద సార్లు దండం పెడుతున్నా.
అయిపోయింది. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వచ్చినాయి, ఇక్కడ నుంచి వచ్చినాయి.
ఆయన వ్యక్తిగతంగా మాట్లాడిన కేసీఆర్ గారి గురించి మాట్లాడిన తీసేయండి, నేను దాని మీద వదిలేస్తా.
మీరు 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 తప్పకుండా సభ
మీరు తీసేస్తాను మాట ఇవ్వండి, నేను ఒప్పుకుంటా.
సభ సభా రికార్డులను సభా రికార్డులను పరిశీ సభా రికార్డులను పరిశీలించి తప్పకుండా తొలగించే ప్రయత్నం చేస్తా.
కేసీఆర్ గురించి ముఖ్యమంత్రి మాట్లాడి తీసేయండి, కూర్చోబెట్టండి, వాళ్ళని కూర్చోబెట్టండి సార్. మీరు హౌస్ ఆర్డర్లు పెడితే మాట్లాడతా, మీరు ఆర్డర్లు పెడితే మాట్లాడతా నేను సార్.
ఆర్డర్ల
నేను మీరు హౌస్ ఆర్డర్లు పెడితే మాట్లాడతా అధ్యక్ష. నేను ఇప్పటి వరకు ఇప్పటి వరకు శాసనసభలో ఎప్పుడు కూడా ఒక అక్షరం కూడా డిబేట్ మేము మాట్లాడలేదు. ఈనాడు కాదు, ఇంతకుముందు కూడా, ఏనాడు కూడా, గతంలో నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చినాడు కూడా. కానీ నేను సబ్జెక్ట్ మాట్లాడుకుంటూ పోతుంటే ఎక్కడి నుంచో ఎందుకో ఆవేశంగా ఉరికొచ్చి అధ్యక్ష ఆర్డర్లు పెడతారా పెట్టరా? ఆర్డర్లు పెట్టండి అధ్యక్ష, వాళ్ళను విపులైన ఆర్డర్లు పెట్టండి ఫస్ట్.
చర్చ చేయండి డిమాండ్స్ పై.
నేను దాని మీద మాట్లాడుతున్నా, నేను సబ్జెక్టే పోతున్నా, నేను సబ్జెక్ట్కే పోతున్నా అధ్యక్ష, నేను సబ్జెక్ట్కే పోతున్నా, వాళ్ళని కూర్చోబెట్టండి.
మీరు మళ్ళీ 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 ప్రసంగం చేయకండి.
అరే ఏం చేయాలి సార్?
డిమాండ్ పై చర్చ చేయండి, మీరు చర్చ చేయండి.
వాళ్ళు చెప్పింది మీరు చెప్పింది మాట్లాడాలి సార్ మేము. సార్ మరి వేరే వాళ్ళు రాసిస్తే చదవాలా మేము? మాకేం అర్థం కావట్లేదు సార్. మా మీద బురద చల్లి పోతాం ఇట్లే మా మందబలంతోనంటే ఎట్లా సార్? మరిగా సభ నడుపుకోవాలనుకుంటే మేము ఉండాలనుకుంటే మాకు అవకాశం ఇస్తే మాట్లాడతాం, లేదు వద్దని మీరు అనుకుంటే మేమేం భావించి మేమేం చేయగలిగింది లేదు అధ్యక్ష.
ఉండాలని పదే ఉండా ఉండాలి, మీరు ఉండాలని మీరు మీరు ఉండాలని పదే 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 శాసనసభ నాయకుడు మీరు ఉండాలనే చెప్తున్నాడు.
మరి లేకపోతే అధ్యక్ష ఎట్లా ఇస్తారండి అధ్యక్ష మీరు మధ్యలో? ఒక్కటే మాట నేను అధ్యక్ష, అధ్యక్ష ప్రజలకు పోతుంది బాల, ప్రజలు చూస్తున్నారు అధ్యక్ష. మీరు వెంకటరెడ్డి గారు ఏం సబ్జెక్ట్ మాట్లాడారు అధ్యక్ష? ఏ సబ్జెక్ట్ మాట్లాడండి వెంకటరెడ్డి గారు? చూసారు కదా ప్రజలు. మరి మీరు తమరు కూడా చెప్పాలి కదా, వాళ్ళనేం ఇష్టం వచ్చినట్టు తిట్టడానికి వాళ్ళ చేతికి ఏమో గొడ్డలు ఇచ్చి మమ్మల్ని నరకమంటారు, మమ్మల్ని మాత్రం బేడీలు వేసేసి మేము చెప్పిందే మాట్లాడమంటే ఇదేం న్యాయం అయితే అధ్యక్ష? ప్రజలు చూస్తున్నారు, దయచేసి మరి సభ హుందాతనాన్ని కూడా కాపాడుకోవాల్సిన అధ్యక్ష బాధ్యత ఉంది అధ్యక్ష మనందరికీ.
ప్లీజ్
చూసిన మాట చేసిన మాటలు ఏ విద్యుత్ విషయం ఒకటి ఉందా మా అధ్యక్ష? వెంకరెడ్డి మాట్లాడిన దాంట్లో మరి నేను ఏమని మాట్లాడాలి అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్ చర్చకు రండి ప్లీజ్.
మరి ఇప్పుడు ఆయన చేసిన ఇష్టం వచ్చిన ఆరోపణలు ప్రజలకు వెళ్ళిపోవాలి అధ్యక్ష, ఇదే పద్ధత? ఇట్లయితే సభ హుందాతనం నిలబడుతుంది అధ్యక్ష. తమరిని నేను చెప్ అడిగినా మొత్తాన్ని మొత్తం అక్షరం లేకుండా దీంట్లో తీసేయండి అని అడిగినా తీస్తారా తీయరా తమరు చెప్పలే. మరి హౌస్ కమిటీ ఏమని అడిగినా దానిపైన కూడా సమాధానం లేదు.
చెప్పలేదు
అది చెప్పండి అధ్యక్ష.
జగదీశ్వర్ రెడ్డి గారు, మీరు చైర్ను ప్రశ్నించొద్దని ఇంతకుముందు ఎల్ఏ మినిస్టర్ గారు నేను సభా నేను నేను సభా రికార్డులను నేను సభా రికార్డులను పరిశీలించి చేస్తా అని చెప్పినా నేను.
సార్ చైర్ని ప్రశ్నించాను కాదు కాదు, రిక్వెస్ట్ సార్, చైర్ని అభ్యర్థిస్తున్నా అని చెప్పిన, దండం పెట్టి అభ్యర్థిస్తున్నా అని చెప్పిన, నేను దండం పెట్టి అభ్యర్థిస్తున్నా అని చెప్పిన, నేను చైర్ చైర్ మీద ఆరోపణ.
అయినా మీరు చెప్పలేదంటే నేను నా సభల్నే మీరు ఈ విధంగా మాట్లాడితే ఎట్లా? నేను సభా రికార్డులను పరిశీలించి నేను తీసేస్తా అని చెప్పినాను. మీరు మీరు మళ్ళీ నా మీదనే మీరు ఈ విధంగా మాట్లాడితే ఎట్లా? ప్లీజ్ చర్చ చేయండి మీరు ప్లీజ్.
షూర్ అధ్యక్ష, ధన్యవాదాలు అవి తీసేస్తున్నందుకు. తీసేసినా సరే నేను హౌస్ కమిటీ దాని మీద ఇప్పటికి కూడా కట్టుబడి ఉన్నా, ఇబ్బంది లేదు. నేను అడిగిన ఛాలెంజ్ మీద కూడా వాళ్ళకి ధైర్యం ఉంటే రావాలని చెప్పి కోరుతూ దాన్ని ముగిస్తా ఉన్నా అధ్యక్ష. ఇక ఇతర విషయాలకు వస్తే ఇప్పటికి కూడా మరొకసారి ముఖ్యమంత్రి కావచ్చు, డిప్యూటీ ముఖ్య ముఖ్యమంత్రి కావచ్చు, ఇతర సభ్యుల అవగాహన కొరకు ఇంకో విషయాన్ని చెప్తా ఉన్నా అధ్యక్ష. నేను ఈ సభ నుంచి ప్రజలకు కూడా పోవాలి. మరి వారు చూపిస్తారో లేదో నాకు తెలియదు కానీ, ఎందుకంటే మాది మొత్తమే కట్ చేస్తున్నారు, పైన కెమెరాలు మా వైపు రావు ఎప్పుడు.